గొర్రెలు కాచే వ్యక్తి రాజులాగయ్యాడు. రాజైన తర్వాత ఈయన ఏ తప్పు చేశారు? ఈ రాజుగారు మరలా దేవుని దగ్గరికి వచ్చి ఎందుకు పశ్చాత్తాపడ్డాడు? ఈ వీడియోలో ఇప్పుడు మనం విందాము. Bible mission PVR channel వీక్షిస్తున్న మీకందరికీ మరణాత. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని విశ్వాసులారా, ప్రభు నామమున కృపా సమాధానములు మనకందరికీ మెండుగా కలుగునుగాక. ఆమేన్. బైబిల్లో ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి చిన్ననాటి నుండి తన తండ్రి మాటను గౌరవిస్తూ, ఈ బాలుడైనటువంటి ఈ వ్యక్తి తన తండ్రి గొర్రెలు మేపుతూ దేవునికి ఎంతో దేవుని స్తుతిస్తూ దేవుడంటే భయమును భక్తిని కలిగి ఆ విధంగా జీవించేవాడు. ఈయన ఎవరంటే దావీదు గారు. ఈ దావీదు గారు అడవిలో గొర్రెలు మేపుచూ తన మందను కాచుకునే సమయంలో దేవుడంటే చాలా భయముని భక్తిని కలిగి చాలా ధైర్యం కలిగి ఉండేవాడు దేవుని బట్టి. ఆ యొక్క గొర్రెలు మేపే సమయంలో అనేక వైనవి వస్తాయి కదా, అడవిలో ఉన్నప్పుడు ఆ యొక్క సింహాలు, ఆ యొక్క ఎలుగుబంట్లు వచ్చినప్పుడు ఈయన దేవుని బట్టి ధైర్యం తెచ్చుకొని ఈ దావీదు గారు మొట్టమొదటి చూసినట్లయితే ధైర్యవంతుడిగా కనబడతాడు ప్రియులారా. ఎందుకంటే ఈ గొర్రెని ఈ గొర్రెలు కాచే సమయంలో ఆ యొక్క అడవుల నుంచి సింహములు వచ్చి అలాగే ఎలుగుబంట్లు వచ్చి తన గొర్రెలు పట్టుకుని వెలిచినప్పుడు, తినివేడకు వచ్చినప్పుడు ఈ దావీదు గారు ఆ సింహాల్ని చంపినట్టుగా మనకు బైబిల్ గ్రంథం కనబడుతుంది. అలాగే ఎలుగుబంట్లు కూడా చంపినట్లుగా మనకు బైబిల్ గ్రంథం కనబడుతుంది. అంటే ఈ బాలుడు, ఈ దావీదు గారు బాలుడే కానీ ఈ చిన్న వ్యక్తిగా ఉన్న ఈ బాలుడు కానీ చాలా ధైర్యవంతుడు. ఈ ధైర్యం ఎందుకు వచ్చిందంటే పిల్లారా, దేవుని బట్టి, ఆ దేవుని మహాకృపను బట్టి ఆయనకు వచ్చింది. ఆ దేవుని బట్టి చాలా ధైర్యం తెచ్చుకున్నవాడు. ఇది మొదటి సమూయేలు గ్రంథము ఆ యొక్క ముప్పై అధ్యాయం ఆరో వచనం మనం చూసినట్లయితే, చివరి వచనం మనం చూసినట్లయితే, దావీదు తన దేవుడిని యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనును. చూడండి పిల్లలు, ఇక్కడ అంటే తన దేవుడిని యెహోవా చూస్తున్నారని ఒక ధైర్యం కలిగి సింహాలను చంపగలిగాడు. అలాగే చూసినట్లయితే ఎలుగుబంట్లు కూడా చంపగలిగాడు ప్రియులారా. కనుక ఏంటంటే ఈ దావీదు గారు చిన్నప్పటి నుంచి ఆ యొక్క తమ్ముడు పట్టుకొని సితార వాయిస్తూ దేవుని ఎంతో గనపరిచేవాడు ప్రియులారా ఈ దావీదు గారు. ఆ దేవుని బట్టి ఈయన ధైర్యం తెచ్చుకునేవాడు ప్రియులారా. అలాగే మనకు కూడా చాలాసార్లు ధైర్యం లేనప్పుడు దేవుని నమ్మి ఉన్నాం కనుక మనందరం కూడా దేవుని బట్టి మనం కూడా ధైర్యం తెచ్చుకునే వారుగా మనం కనబడతాం కనబడాలి ప్రియులారా. ఎందుకంటే బలహీనుడిగా మనం కనబడకూడదు. దేవుడు బలవంతుడు కనుక, దేవుడు బలవంతుడు కనుక ఆ దేవుని బట్టి మనం కూడా ధైర్యం తెచ్చుకొని ఏదొచ్చినా ముందుకు వెళ్ళాలి ప్రియులారా. ఈ దావీదు గారు ఏదైనా సరే ధైర్యంగా ముందుకెళ్ళేవాడు. సరే, తర్వాత చూసినట్లయితే ఈ యొక్క ఇజ్రాయేల్ ప్రజలైన వారికి ఒక భయం ఉంది. ఆ భయం ఏంటంటే ఫిలిష్తీయులైన వారు వీరి మీదకి యుద్ధానికి వచ్చే సమయంలో ఈ సౌలు గారు చాలా భయపడతారు పిల్లారా. ఎందుకంటే ఆ మాట చదువుకుందాం ఒకసారి. ఆ యొక్క మొదటి సమూయేలు గ్రంథము పదిహేడవ అధ్యాయం పదకొండవ వచనంలో చూసినట్లయితే, సౌలును ఇశ్రాయేలీయులందరూ ఆ ఫిలిష్తీయుని మాటలు వినినప్పుడు బహుభీతులయ్యిరి. చూడండి పిల్లలు, ఇక్కడ ఏమంటున్నారు? ఇజ్రాయేల్ ప్రజలైన వారికి ఒక భయం ఉంది. ఆ భయం ఏంటంటే ఈ యొక్క సౌలు గారు రాజుగా ఉన్నప్పుడు వీరి మీదకి ఆ యొక్క ఫిలిష్తీయులైన వారు యుద్ధానికి వచ్చినప్పుడు అందులో వారి మాటలు విన్నప్పుడు, ఆ ఫిలిష్తీయుల మాటలు వీరు విన్నప్పుడు వీళ్ళు మహా భయభీతులయ్యిరి అనే మాట మనకు కనబడుతుంది పిల్లలు. అంటే ఆ ఫిలిష్తీయులు చాలా బలవంతులుగా కనబడుతున్నారు, అంటే వారు యుద్ధ శూరులుగా కనబడుతున్నారు. ఆ ఫిలిష్తీయులలో వారు ఎందుకు అంత ధైర్యంగా ఉన్నారంటే ఆ ఫిలిష్తీయుల్లో ఒకడైనటువంటి ఒక వ్యక్తి చాలా భయంకరుడుగా, యుద్ధాలు యుద్ధ శూరుడుగా, అతను ఎవరో జయించలేనట్టుగా మాట్లాడతాడు. ఆయనే ఎవరంటే ఆ యొక్క గొలియాతు. ఈ గొలియాతు అనగా చాలా ఎత్తుగా ఉంటాడు మనిషి, చాలా బలాఢ్యుడిగా కనబడతాడు ప్రియులారా. ఈ గొలియాతు గురించి మనం చదువుకుందాం ఒకసారి. ఇదే మొదటి సమూయేలు గ్రంథము పదిహేడవ అధ్యాయము నాలుగవ వచనం నుంచి ఏడవ వచనం ఏడవ వచనం వరకు మనం చూసినట్లయితే, గాతువాడైన గొలియాతు అను శూరుడు ఒకడు ఫిలిష్తీయుల దండులో నుండి బయలుదేరుచుండెను. అతడు ఆరు మూల జానెడు ఎత్తు మనిషి. అతని తల మీద రాగి శిరస్త్రాణము ఉండెను. అతడు యుద్ధ కవచమును ధరించి ఉండెను. ఆ కవచము ఐదు వేల తులముల రాగి ఎత్తుగలది. మరియు అతని కాళ్లకు రాగి కవచమును, అతని భుజముల మధ్యను రాగి బల్లెమొకటి ఉండెను. అతని ఈటె కర్ర నేతగాని దోణి అంత పెద్దది. చూడండి లేదా, ఈ గొలియాతు గురించి దేవుడు ఏం రాసించారు? అంత భయంకరమైనటువంటి వ్యక్తి ఈ గొలియాతు. తర్వాత చూసినట్లయితే వీరు ఆ యొక్క ఎప్పుడైతే సౌలు ఇజ్రాయేల్ ప్రజలైన వారు ఆ వారి మీద యుద్ధానికి వెళ్ళక భయపడుచున్నారు అనే మాట మనకు కనబడుతుంది. ఇక్కడ బహుభీతులైరి అనే మాట కనబడుతుంది ప్రియులారా. ఇక్కడ తర్వాత చూసినట్టయితే ప్రియులారా ఏమైంది ఏంటంటే ఈ దావీదు గారికి ఒక ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారు. ఆ ముగ్గురు అన్నదమ్ములు కూడా ఈ యొక్క సౌలు గారి యొక్క ఇజ్రాయేల్ ప్రజల్లో ఆ యుద్ధ భూమిలో ఉన్నారు ప్రియులారా. దావీదు గారికి ఈయన యుద్ధ భూమిలోకి వచ్చినప్పుడు ఈ యుద్ధ సమాచారం గురించి ఈ దావీదు గారు తెలుసుకుంటారు. తెలుసుకున్న తర్వాత ప్రియులారా ఇక్కడ ఎప్పుడైతే ఈయన ఆ యుద్ధ భూమిలో ఈయన కూడా పాల్గొంటాడో, పాల్గొన్న తర్వాత ఈ యుద్ధానికి వెళ్ళినప్పుడు సమయంలో ఈ గొలియాతును చూచి ఈ దావీదు గారు భయపడేవాడు కాదు, చాలా ధైర్యంగా ముందుకెళ్ళేవాడిగా కనబడతారు ప్రియులారా. ఎందుకంటే ప్రియులారా ఇక్కడ గమనించండి, అంత శూరుడైనటువంటి ఆ యొక్క గొలియాతును ఈ దావీదు గారు ఎలా చంపాడంటే ప్రియులారా, ఒక్క ఒడిసెల ద్వారా ఒక రాయి తీసుకొని, ఒక ఒడిసె తీసుకొని కరెక్ట్గా గురిపెట్టి ఆయన కొట్టగానే, గొలియాతును కొట్టగానే ఆ గొలియాతు కింద పడి చనిపోయినట్లుగా మనకు కనబడుతుంది ప్రియులారా. ఎందుకంటే ప్రియులు గమనించండి ఒకసారి, ఈ దావీదు గారు అంత ధైర్యంగా ఉన్న కారణం ఏంటంటే ఈయన నమ్ముకున్న దేవుడు. దేవుడు ఏమంటారంటే ధైర్యం తెచ్చుకోమంటారు ప్రియులారా. నీకు ఎన్ని బాధలున్నా సరే, నీకు ఎన్ని కష్టములున్నా సరే, ఏ బాధ వచ్చినా, ఏ వ్యాధి వచ్చినా సరే, దేవుడు నువ్వు నమ్ముకున్నావు కనుక, నిజమైన దేవుడు నువ్వు నమ్మావు కనుక నువ్వు ఎలా ఉండాలంటే ధైర్యంగా ఉండాలి ప్రియులారా. అందుకే ధైర్యంగా ఉండు విశ్వాసి, ఓ విశ్వాసి నువ్వు ధైర్యంగా ఉండమని కీర్తన భక్తులు ఏమైనా పాడుకున్నట్టుగా ప్రియులారా మనమందరం ఎలా ఉండాలంటే ధైర్యంగా ఉండాలి. భయపడరాదు క్రీస్తు విశ్వాసి, భయపడరాదు.
మూడు వందల అరవై ఐదు రోజులు కూడా దేవుడు మనకు లయమగు వాగ్దానములు ఇచ్చి ఉన్నారు కనుక మనం ఎవరు కూడా భయపడే వరకు కనబడకూడదు. ఈ దావీదు గారిని చూస్తే ఆ గొలియాతుని చూసి భయపడాలి, కానీ దావీదు గారు భయపడలేదు. దేవుడిని చూశాడు, దేవుని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. అలాగే మనం ఎలా ఉండాలంటే ఈ దేవుని బట్టి నమ్ముకున్నాం కనుక దేవుని దేవుని బట్టి మనం కూడా ధైర్యం తెచ్చుకుని ముందుకు వెళ్ళాలి. ఒక ఎగ్జామ్ రాసే విషయంలో కానీ, ఒక జాబ్ రాసిన విషయంలో కానీ, ఏది ఏమైనా సరే దేవుడు ఉన్నారు, దేవుడు నాకు ధైర్యం ఇస్తారు అనే ధైర్యం తెచ్చుకుని మనం కూడా ఉండాలి ప్రియులారా. ఈ దావీదు గారు ఎప్పుడైతే గొలియాతుని చంపాడో ఈ దావీదు గారు రాజు అయ్యాడు, ఇజ్రాయెల్ అందరికి రాజు అయ్యాడు ప్రియులారా. ఈయన రాజు అయిన తర్వాత ప్రియులారా ఎన్నో తప్పులు చేసినట్టుగా కనబడతారు ప్రియులారా. ఎన్నో తప్పులు చేసినట్టుగా మనకి బైబిల్ గ్రంథం కనబడుతుంది ప్రియులారా. బైబిల్ చూస్తే ఆ బెత్షెబా అని ఒక ఆమె ఉంటుంది. ఆమెని స్నానం చేసే సమయంలో ఈ దావీదు గారు చూచి తన తన యొక్క పాప కళ్ళతో చూచి ఆ యొక్క బెత్షెబాను చూచి భర్త అయినటువంటి ఊరియాను చంపించి ఆ బెత్షెబాతో పాపం చేసినట్టుగా మన బైబిల్ గ్రంథం కనబడుతుంది ప్రియులారా. ఈ దావీదు గారు అలాగా ఈ పాపం చేసినట్టు కనబడుతుంది. దావీదు గారు ఈ ఈ చేసిన పాపం బట్టి ఆ యొక్క బెత్షెబాతో ఎప్పుడైతే పాపం చేశాడో ఆ ఊరియాను చంపించిన వాడుగా కనబడ్డాడో ఈయన ఎంతో శిక్ష అనుభవించినట్టుగా మనకు కనబడుతుంది. ఈ యొక్క దావీదు గారు ఆ పాపం బట్టి ఎంతో వేదన పొందినట్లుగా మనకు బైబిల్ కన కనబడుతుంది ప్రియులారా. అయ్యో నేను పాపం చేశానని చెప్పేసి దేవుడి దగ్గరకు వచ్చినట్టుగా మనకు కనబడుతుంది. ఈ పాపం ద్వారా ఈ దావీదు గారు ఎంతగా నలిగిపోయాడో, ఎంతగా వేదన పొందాడో మనకి బైబిల్ గ్రంథంలో రాసించారు ప్రియులారా. కనుక ఏంటంటే ఈ రాజుగారు మొట్టమొదటి చూసినట్లయితే ఆ యొక్క గొర్రెలు కాచేవాడు కనబడతాడు. తర్వాత చూస్తే చాలా ధైర్యవంతుడిగా కనబడతాడు. తర్వాత చూసినట్లయితే పాపంలో పడిపోయినట్టుగా కనబడతాడు ఈ రాజుగారు. తర్వాత చూసినట్లయితే ప్రియులారా పశ్చాత్తాపం కలిగిన వాడు కనబడతాడు ఈ రాజుగారు. చదువుకుందాం ఒకసారి కీర్తన గ్రంథము యాభై ఒకటో అధ్యాయము మూడో వచనంలో మనం చూసినట్లయితే ప్రియులారా, నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుట ఉన్నది. చూడండి ప్రియులారా, ఇక్కడ ఇక్కడ దావీదు గారు ఎంతగా బాధపడుతున్నాడు. నా అతిక్రమములు అన్నీ కూడా మీకు తెలిసి ఉన్నవని చెప్పేసి మాట కనబడుతుంది ప్రియులారా. దావీదు గారు పశ్చాత్తాపం పొందినట్లుగా మనకి కీర్తన గ్రంథము యాభై ఒకటి మూడులో మనకు కనబడుతుంది ప్రియులారా. ఎందుకంటే ప్రియులారా చూడండి, ఆయన చేసిన పాపం బట్టి ఎంతగా బాధపడుతున్నాడు. కీర్తన గ్రంథం యాభై ఒకటో అధ్యాయము పదో వచనంలో చూసినట్లయితే అక్కడ కూడా చదువుకుందాం ఒకసారి. దేవా, నా యందు శుద్ధ హృదయం కలుగుజేయుము, నా అంతరంగములో స్థిరమైన మనసును నూతనముగా పుట్టించుము. చూడండి పిల్లలు, ఇక్కడ నా అంతరంగంలో స్థిరమైన మనసు నూతనంగా పుట్టించమని చెప్పేసి ఈయన బాధపడుతున్నారు పిల్లలు. అంటే తప్పు చేసినా సరే దేవుడి దగ్గరకు వచ్చి పశ్చాత్తాపం కలిగిన వ్యక్తిగా కనబడతాడు దావీదు గారు. చూడండి పిల్లలు, ఎంత నిజాయితీగా తన తప్పును ఒప్పుకున్నాడు చూడండి పిల్లలు ఇక్కడ దావీదు గారు. మళ్ళా మరొక చోట ఏం రాస్తారంటే కీర్తన గ్రంథం ఆరో అధ్యాయం ఆరో వచనం మనం చూసినట్లయితే, నేను మూలుగుచూ అలసి ఉన్నాను, ప్రతి రాత్రియు కన్నీరు విడిచుచు నా పరుపు తేలాజేయుచున్నావు, నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకుని పోవచ్చున్నది. చూడండి పిల్లరా, తన కన్నీటి చేత తన పరుపు తేలియాడుచున్నది అన్న మాట మనకు కనబడుతుంది. అంటే ఎంతగా వేదన పడుతున్నాడో, తను చేసిన పాపం బట్టి దేవుడి దగ్గర ఎంత పశ్చాత్తాపం పొందుతున్నాడు ఈ రాజుగారు చూసారా, ఎంతో పశ్చాత్తాపం పొందినట్టు కనబడుతున్నారు పిల్లరా. కనుక మనము కూడా ఎప్పుడైనా సరే ఏదైనా పాపం చేస్తే, నీకు తెలిసిన తెలిసి తెలిసి చేసిన తెలియక చేసిన ఎప్పుడైనా పాపం చేస్తూ ఉంటే ఆ పాపాన్ని దేవుడి దగ్గరకు వచ్చి నువ్వు ఒప్పుకో. ఇప్పుడు ఏ పాపం చేసినా దేవుడు క్షమిస్తారు. అంటే యేసుక్రీస్తు వారు మన కొరకు ఆయన శిలువలో రక్తం కార్చారు. నీ కొరకు నా కొరకు ఆయన ఏంటంటే సిలువ బలియాగం పొంది సిలువ మరణం పొందిన పొందారు కనుక ఆ సిలువలో కార్చిన రక్తం వైపు చూసి, ప్రభువా నా నా యొక్క పాపను కడగండి అయ్యా, నన్ను నిలువెల్ల కడగండి అయ్యా, మీ రక్తంలో నా పాపను కడగండి అని ఎప్పుడైతే అందరూ అడుగుతారో దేవుడు క్షమించే దేవుడిగా మనకు కనబడతారు పిల్లలారా. అలాగని దేవుడి యొక్క కృపను లోకు కట్టకండి. పాపం చేస్తే దేవుడు క్షమిస్తున్నారులే అనుకోవద్దు పిల్లారా. అది ఎలా ఉంటుందంటే, పాపం ఒప్పుకున్న తర్వాత మరలా నువ్వు అదే పాపం చేస్తే ఆ పాపానికి దేవుడు ఏమంటారంటే కుక్క వాంతికి తిరిగినట్లుగా, అంటే కుక్క వాంతికి అంటే కుక్క చేసుకున్న వాంతి మరలా అదే తింటుంది అనే మాట మనకు తెలిసి తెలిసిన వారమే. అది కూడా చదువుకుందాం ఒకసారి. ఈ రెండవ పేతురు రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం చూసినట్లయితే, కుక్క తన వాంతికి తిరిగినట్టును కడుగబడిన పంది బురదలో దొర్లుటకు మళ్ళీ నటును అను నిజమైన సామెత చొప్పున వీరికి సంభవించెను. చూడండి పిల్లరా, మనం ఎప్పుడైతే మనం ఎప్పుడైతే పాపం చేసి దేవుని రక్తంలో కడుగబడతామో, యేసుక్రీస్తు వారి కార్చిన రక్తంలో మనం ఎప్పుడైతే కడుగబడతామో, ఆ కడుగబడిన తర్వాత మళ్ళీ నువ్వు అదే పాపానికి వెళ్తే, ఇక్కడ దేవుడు రాసిన మాట విన్నారు కదా. ఎప్పుడైతే మనం దేవుడి దగ్గరకు వచ్చి మన పాపను ఒప్పుకుంటామో, పాపను ఒప్పుకున్న తర్వాత ప్రియులారా మరలా పాపం చేయకుండా మనం ఉండాలి. యేసుక్రీస్తు వారి రక్తంలో కార్చబడిన ఆ కార్చిన ఆ రక్తంలో మనం కడుగబడిన తర్వాత మరలా ఆ పాపం దగ్గరికి మనం వెళ్లకుండా ఉండాలి ప్రియులారా. ఈ దావీదు గారిని చూస్తే, ఈ దావీదు గారిని బట్టి మనం ఏం నేర్చుకోవాలంటే, ఆయన చిన్నప్పుడు కూడా దేవుడు అంటే ఒక భయం భక్తిని కలిగిన వాడే, ఒక ధైర్యం కలిగిన వాడు. అలాగే గొలియాతుని చంపడానికి, ఆ సింహాన్ని చంపడానికి చాలా ధైర్యంగా ముందుకెళ్ళాడు. కానీ మధ్యలో సైతాను వచ్చి ఆ యొక్క దావీదు గారిని పాపంలో పడవేసిన తర్వాత ఈ దావీదు గారి పాపం పోవడానికి ఎంతగా ఏడ్చాడో, తన కన్నీటి చేత తన పరుపు తేలియాడుచున్నది అనే మాట మనం బైబిల్లో చదువుకున్నాం ప్రియులారా. ఎందుకంటే ఈ దావీదు గారు ఎంతగా ఆ యొక్క తప్పును బట్టి, ఆ పాపం బట్టి ఎంతగా శిక్ష అనుభవించారో మనం విన్నాం ప్రియులారా. కనుక ఏంటంటే తర్వాత చూసినట్లయితే ఈ దావీదు గారు పశ్చాత్తాపం పొందినట్టుగా మనకు కనబడుతుంది. అలా పశ్చాత్తాపం పొందిన తర్వాత మరలా ఆ పాపంలోకి ఈ దావీదు గారు వెళ్లకుండా దేవుడు అంటే ఒక బైబిల్ భక్తిని కలిగి ఆయన జీవించాడు ప్రియులారా. అలాగే మనం కూడా ఏ తప్పు చేయకుండా, ఏ పాపం చేయకుండా యేసుక్రీస్తు వారు కార్చిన రక్తంలో మన పాపం కడుగు కడుగుకున్న తర్వాత మరలా మన పాపం వైపుకు చూడకుండా ఈ దావీదు గారిని మన ముందు దేవుడు ఈరోజు మన మన ముందు ఉంచారు. ప్రియులారా, దేవుడు మనకి ఈరోజు ఈ దావీదు గారి గురించి మనకి వినిపించారు. దేవుని చిత్తమైతే మరి ఒక వీడియోతో మీ ముందుంటాను. అందరికీ మరణాత.